Hi viewers, welcome to Telugu Wallet. Telugu ఇండస్ట్రీలో బాలకృష్ణకు సంబంధించి ఆదిత్య 999లో బాలకృష్ణ సంచలన మలుపులు అండ్ నటసింహ Balakrishna socio fantasy entertainer Aditya 369 టాలీవుడ్లో చరిత్ర తిరగరాసిన సంగతి మనందరికీ తెలిసిందే. అండ్ ఒక కొత్త ట్రెండ్ని కూడా సృష్టించింది. చాలా కాలంగా ఈ సినిమా సీక్వెల్ గురించి చాలా పుకార్లే వచ్చాయి. మరియు బాలకృష్ణ దాని గురించి మాట్లాడారు కూడా. ఆదిత్య 999 అనే టైటిల్ని కూడా వెల్లడించారు. అయితే ఈ ప్రాజెక్టుకు తానే దర్శకత్వం వహిస్తానని బాలకృష్ణ కూడా చెప్పారు. ఇప్పుడు ఈ ప్రాజెక్టుకు బాలకృష్ణ క్రియేటివ్ డైరెక్టర్ క్రిష్ను ఎంపిక చేసుకున్నారని సమాచారం. అయితే బాలకృష్ణ స్వయంగా కథను సిద్ధం చేసి తన కొడుకు మోక్షజ్ఞ కోసం ఒక పాత్రను సృష్టించాడట. ఆయన కథకు aditya 999 max అని పేరు పెట్టారట. పూర్తిస్థాయి హీరోగా తన కొడుకు మోక్షజ్ఞను పరిచయం చేసే ముందు సోలో హీరోగా కాకుండా తనతో పాటు పరిచయం చేయడం మంచిదని బాలకృష్ణ నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఇదొక సైన్స్ ఫిక్షన్ ఎంటర్టైనర్ కాబట్టి ఇందులో మోక్షజ్ఞకు ఎక్కువ స్క్రీన్ ప్రెజెన్స్ ఉండే అవకాశం కూడా ఉండకపోలేదు. ఇప్పుడు బాలకృష్ణ మూడు విభిన్న పాత్రల్లో కనిపిస్తారని టాక్ అయితే ఉంది. ఆయన మరోసారి రాజు శ్రీకృష్ణ దేవరాయలు పాత్రను మరియు మరో రెండు పాత్రను కూడా పోషించబోతున్నారట. ఇక టైం మిషన్లో బాలకృష్ణ ద్వాపర మరియు త్రేతా యుగాల్లోకి ప్రయాణిస్తారని మరియు కథలో ఊహించలేని మరియు సంచలనాత్మక మలుపులు కూడా ఉంటాయని నివేదికలు చెప్తున్నాయి. ఆల్రెడీ ఆదిత్య 369 చూసాం కాబట్టి ఆ సినిమాలో కంటే కూడా ఈ సినిమాకు సంబంధించి ఇంకా ఇంట్రెస్టింగ్ థింగ్స్ అనేవి ఉంటాయని అర్థమైపోతుంది.